దేశంలో ఎక్కడా లేని విధంగా మన రాష్ట్రంలో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మూడు వేల రూపాయలు పెన్షన్ పెంచడం జరిగిందని, అభివృద్ధి సంక్షేమంతో ఆంధ్ర రాష్ట్రం ముందుకు వెళ్తుందని మాజీ మంత్రి వైకాపా జిల్లా అధ్యక్షులు ఎమ్మెల్యే కురసాల కన్నబాబు అన్నారు. కాకినాడ రూరల్ మండల అభివృద్ధి కార్యాలయంలో ఎండిఓ కర్రి స్వప్న, డిఎల్డిఓ పాటంశెట్టి నారాయణమూర్తిల ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన పంపిణీ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే కన్నబాబు నూతన పెన్షన్లు అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఏ రాష్ట్రంలో లేని విధంగా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కిడ్నీ బాధితులు గాని, పక్షవాత బాధితులు, వితంతువులు, వికలాంగులకు పెన్షన్లు అందివ్వడం జరుగుతుందని, అయితే ప్రతిపక్షాలు జీర్ణించుకోలేక కొత్త పుంతలు తొక్కుతూ తప్పుడు ఆరోపణలు చేస్తుందని ఆరోపించారు. జగన్మోహన్ రెడ్డి మాటలు ముఖ్యమంత్రి కాదని చేతల ముఖ్యమంత్రి అని తెలియజేశారు.
రూరల్ నియోజకవర్గంలో నూతన పెన్ నూతన పెన్షన్ల పంపిణీ కార్యక్రమాన్ని ప్రారంభించాం. దేశంలో ఎక్కడా లేని విధంగా మన రాష్ట్రంలో మన గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు పెన్షన్ని మూడు వేల రూపాయలకి పెంచారు. ఈ దేశంలో ఏ రాష్ట్రంలో కూడా ఇవ్వనంత పెన్షను ఇవాళ వృద్ధులకు కానీ, వితంతువులకు కానీ, వికలాంగులకు కానీ ఇస్తున్నారు. అదేవిధంగా మన రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా ఇటు కిడ్నీ వ్యాధిగ్రస్తులకు కానీ, అదేవిధంగా పక్షవాతం వ్యాధిగ్రస్తులకు కానీ పెన్షన్లు ఇచ్చే కార్యక్రమం జరుగుతోంది. ఇంత గొప్ప గొప్ప మనసున్న ముఖ్యమంత్రి మన రాష్ట్రంలో ఉండడం పేదల అదృష్టంగా నేను భావిస్తా ఉన్నా. గతానికి ఇప్పటికీ పోలిస్తే ఒక పెన్షన్ కావాలంటే జన్మభూమి కమిటీ సభ్యుల దగ్గరికి వెళ్ళి చేతులు కట్టుకుని నిలబడే పరిస్థితి నుంచి వాలంటీర్లే మీ ఇంటికి వచ్చి పెన్షన్ ఇచ్చే కార్యక్రమాన్ని ఇవాళ ముఖ్యమంత్రి గారు దిగ్విజయంగా అమలు చేయిస్తా ఉన్నారు. అంతేకాదు, ఒకటో తేదీ తెల్లవారక ముందే మీ ఇంటికి డబ్బులు తీసుకొచ్చి ఇచ్చే కార్యక్రమం చేస్తా ఉన్నారు. ఎక్కడ ఎవరి దగ్గర ఎవరి ప్రాపకం కోసం పెన్షన్ డబ్బులకి తిరిగే పరిస్థితులు లేకుండా చేసిన ఘనత మన ముఖ్యమంత్రి గారిది. ఇలాగా ఇంటికి పెన్షన్ పంపించి ఇంటికి రేషన్ పంపించే ముఖ్యమంత్రి ప్రభుత్వం ఈ దేశంలో ఎక్కడా లేదు. కానీ కొన్ని ప్రతిపక్ష పార్టీలు కళ్ళు గుట్టి ఎన్నికల దగ్గరికి వస్తున్నాయి కదా అని బురద జల్లే కార్యక్రమం చేస్తా ఉన్నారు. ఈ రాష్ట్రంలో అసలు సంక్షేమం జరగట్లేనట్టుగా, అభివృద్ధి జరగట్లేనట్టుగా కళ్ళబొల్లి కబుర్లన్నీ కూడా చెప్తా ఉన్నారు. ఎందుకంటే మళ్ళీ నాలుగు ఓట్లు దండుకునే కార్యక్రమం కోసం, ఓట్ల కోసం రాజకీయం చేసే నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు కాదు. ఓట్ల కోసం చివరి రెండు నెలల్లో రాజకీయం చేసే నాయకుడు చంద్రబాబు నాయుడు. ఎప్పుడు చూసినా కుట్రలు కుతంత్రాలు తప్ప నేరుగా ప్రజల కోసం పనిచేసిన నాయకుడిగా చంద్రబాబు నాయుడు ఏనాడు గుర్తింపు పొందలేదు. కానీ వాళ్ళ మా ముఖ్యమంత్రి గారు చెప్తా ఉన్నారు, జగన్మోహన్ రెడ్డి గారు ఇన్ని పథకాలు అమలు చేసి లక్షలాది కోట్ల రూపాయలు నేరుగా లబ్ధిదారుల అకౌంట్లో వేసి ఒక చరిత్రను సృష్టించి ఇవాళ అవినీతికి తావులేని పరిపాలన అందిస్తూ ఉన్నారు. రైతుల దగ్గర నుంచి, మహిళల దగ్గర నుంచి విద్యార్థుల దాకా, అదేవిధంగా ఉద్యోగుల దగ్గర నుంచి ఇటు కింది స్థాయిలో ఉన్న కార్మికుల వరకు ప్రతి ఒక్కరి సంక్షేమాన్ని చూస్తూ నేరుగా లబ్ధిని అందిస్తున్న ప్రభుత్వం కానీ ముఖ్యమంత్రి కానీ ఈ దేశంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వమే అని ఈ సందర్భంగా నేను చెప్తూ ఉన్నాను. ఇవాళ మా నియోజకవర్గంలో తీసుకుంటే సుమారు ముప్పై ఐదు వేల పైచిలుకు పెన్షన్లని ఇస్తూ ఉన్నాం. ఇది ఒక చరిత్ర. ఇది ఈ చరిత్రని గతంలో ఉన్న పరిస్థితులన్నింటినీ కూడా మార్చి తప్పులన్నింటినీ సరిదిద్ది మళ్ళీ ఒక కొత్త పెన్షన్ల వ్యవస్థను తీసుకొచ్చిన ముఖ్యమంత్రి గారికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు చెప్తూ ఉన్నాం. ఇది జగన్మోహన్ రెడ్డి గారి తరపున నేను రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను. ఇంతమంది అక్కచెల్లెమ్మలు, ఇంతమంది పెద్దలు, మీ అందరి ఆశీర్వాదాలు మళ్ళీ మా ముఖ్యమంత్రి గారికి మాకు కావాలని, ఈ ప్రభుత్వం ఏర్పాటైతే ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ వచ్చినట్లయితే ఈ సంక్షేమ పథకాలన్నీ కొనసాగుతాయి. లేదంటే మళ్ళీ మొదలై చంద్రబాబు నాయుడు చెప్పే మాయా మాటలు, మరాఠీ కథలు మనం గతంలో చాలా చూసాం. వాళ్ళందరూ కూడా ఏదో పండగ ముందు వచ్చే హరిదాసుల్లాగా ఆ మాట్లాడుకుని పోయే కార్యక్రమమే తప్ప పేదల గుండె చప్పుడు వినే నాయకులు కాదనే విషయాన్ని గుర్తించమని చెప్పి కోరుకుంటూ ఉన్నాం.